చూసుకోవా? బాగుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగానే వేసావు దీంట్లో. కావాలని అలా చెప్పాను నేను.
అబ్బా, కవరింగ్లు మళ్ళీని. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నానండి. అదేంటంటే రాగి పిండితోటి రాగి ఊతప్పం అనమాట. చాలా బాగుంటుంది. మీరు ట్రై చేశారో లేదో కానీ నేనైతే చాలాసార్లు చేశాను. మీకు కూడా ఒకసారి చూపిందామని ప్రిపేర్ చేస్తానండి. ఓకేనండి. ఇందులో ఒక చక్కని చట్నీ కూడా చేస్తున్నాను. ఇదిగోండి, ఇడ్లీ కానీ ఏదైనా ప్రిపేర్ చేసుకోవాలి అంటే ముందు రోజునే చేసుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఇది శుభ్రంగా కడిగేసి ఒక 5 గంటల ముందు నానబెట్టాలండి. ఇదిగో బాగా నానిపోయింది. ఇప్పుడు ఈ పప్పును మిక్సీ జార్లో వేసేసి మెత్తగా రుబ్బేసుకోవాలి. మిక్సీ జార్లో కూడా చక్కగా చాలా జాగ్రత్తగా రుబ్బుకోవాలండి. ఫస్ట్ నీళ్ళు ఎక్కువ పోయకుండా కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ రుబ్బితే మనం రుబ్బు రోట్లో రుబ్బినట్టుగా వస్తుంది అనమాట. పిండి చక్కగా మృదువుగా మంచి ఫ్లఫీగా వస్తుంది. ఓకేనండి. ఇలా రుబ్బేసిన ఈ పిండిని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నానండి. మొత్తం అంతా ఈ బౌల్లోకి తీసేసిన తర్వాత ఏ గ్లాస్ తోటి అయితే మినపప్పు తీసుకున్నానో అదే గ్లాస్ తోటి రాగిరవ్వ తీసుకుంటున్నానండి. ఈ రాగిరవ్వని రాగులు శుభ్రంగా కడిగేసి ఎండలో ఎండబెట్టి రవ్వ పట్టించానమాట. ఇందులో పిండి జల్లించేస్తే రవ్వ మిగులుతుంది మనకి. ఓకేనండి. ఆ విధంగా ఒక గ్లాస్ మినపప్పుకి 2 గ్లాసులు రవ్వ వేస్తున్నాను. ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయాలండి. నార్మల్ ఇడ్లీ రవ్వలాగా నీళ్ళు పోసి కడగకూడదండి, ఇది డైరెక్ట్గా కలిపేయచ్చు అనమాట. ఈ విధంగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఫుల్ నైట్ అంతా అలా వదిలేయాలి. ప్లేట్కి అయితే అంటిపోయింది పిండి. ఇదిగోండి ఎంత చక్కగా పులిసిందో చూసారా పిండి. ఇలా పులిస్తేనే మనకు రొట్టె బాగా వస్తుంది అనమాట. ఇందులో ఇంకా కొంచెం వాటర్ పడుతుందండి. మనం సాల్ట్ వేసేసి వాటర్ వేసి కలుపుదాం. సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోయాలి, ఎందుకంటే బాగా గట్టిగా ఉంది కదా. ఇదిగోండి పిండి ఈ విధంగా ఉండాలండి రొట్టె వేసుకోవడానికి. చక్కగా ఉంది చూసారా. ఇప్పుడు సాల్ట్ కూడా కలిపేసి నీళ్ళు కలిపాం కాబట్టి ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఫస్ట్ అయితే చట్నీ చేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ వేసాను. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత ఒక అంగుళం అల్లం తీసుకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలండి.
అల్లం కొంచెం వేగిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేయాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత 4 పచ్చిమిరపకాయలు ఇలా తుంచేసి వేసుకోవాలండి. పల్లీలు పచ్చిమిరపకాయలు కొంచెం వేగిన తర్వాత గుప్పుడు కొత్తిమీర వేసానండి. కొత్తిమీర వేయటం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇదిగోండి చక్కగా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టేసి ఇప్పుడు రొట్టె వేసుకుందాం. కొంచెం ఆయిల్ వేసాను, పిండి వేసుకోవాలండి. ఇది ఇలా కొంచెం పలచగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు, మంట మాత్రం చాలా తక్కువలో పెట్టాలండి. ఇదిగోండి దీనిపైన కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం అల్లం ముక్కలు, ఇదిగోండి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు చాలా సన్నగా కట్ చేయాలండి, ఉడకాలి కదా, అందు గురించి బాగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, ఇదిగోండి క్యారెట్ తురుము తీసేసి వేసుకోవాలి. దీనిపైన కొంచెం కొత్తిమీర పెట్టేద్దామండి. సిమ్లో పెట్టాలన్నమాట మంట, అసలు మీడియం కూడా పెట్టకూడదండి, ఎందుకంటే ఇవన్నీ ఉడకాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. ఈ లోపల మనం చట్నీ చేసుకుందాం. ఇదిగోండి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని చల్లారిపోయిన ఈ మిశ్రమం అంతా ఈ జార్లో వేసేసుకోవాలండి. ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్, ఇదిగోండి 4 వెల్లుల్లి రేకలు, కొంచెం అంతా చింతపండు, ఇవన్నీ వేసి మెత్తగా మిక్సీ పెట్టేయాలండి. పోపు వేయడం కోసం చిన్న పాత్ర పెట్టానండి. అందులో 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి ఆయిల్ వేడైన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ తోటి మినపప్పు అండి. ఇదిగోండి 5-6 ఎండుమిరపకాయలు, ఇలా కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలండి.
అంతేనండి, నోరూరించే చట్నీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చక్కగా కాలిందండి కింద. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, చాలా ఈజీగా వచ్చేసింది. ఒక్కసారి తిరిగేయాలండి మళ్ళీ. ఇది రెండో వైపున కూడా కొంచెం కాలితే బాగుంటుంది అనమాట. ఇదిగోండి, ఇది మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇదిగోండి, రెండో వైపుకి తిప్పిన తర్వాత ఎక్కువసేపు కాల్చకూడదు అనమాట, మాడిపోతుంది ఇది. ఓకేనండి, ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కొంచెం జీలకర్ర, అల్లం ముక్కలు, ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం పచ్చిమిరపకాయ ముక్కలు, క్యారెట్, కొంచెం కొత్తిమీర. ఇదంతా వేసిన తర్వాత ఇలాగ అద్దేయాలండి, పిండిలోకి దిగుతుంది అనమాట ఇదంతాను. ఇదిగోండి మూత పెట్టేయాలి. ఇదిగోండి రెండో రొట్టె కూడా చక్కగా కాలిపోయింది. ఇది రెండో వైపుకి తిరిగేద్దామండి. ఇదిగోండి రాగి ఊతప్పం అలాగే వెరైటీ చట్నీ రెండు రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు మా వారిని పిలుస్తాను, ఆయన టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తారు. ఏమండి రండి, టిఫిన్ చేద్దరు కానీ రండి, ఇప్పటికే లేట్ అయింది, ఏమనుకుంటారో ఏంటో.
ఏంటో ఇవాళ రాగి ఊతప్పమా?
రాగి ఊతప్పం.
ఓ చట్నీ, వెరైటీ చట్నీలు చేసినట్టున్నావు.
అవును, తిని చూసి చెప్పాలి మీరు.
ఇప్పుడు మిరపకాయ కొనుక్కోవాలన్నమాట.
అవును, మీకోసమే వేసానండి మిరపకాయలు. 4 మిరపకాయలు వేపాను, 4, 5 వేగించాను.
బాగుందా వెరైటీగాను?
బాగుందా ఏమండి? లోపల బాగా ఉడికిందా?
బాగా ఉడికింది. ఎందుకో
ఏది? అవును,
చాలా బాగుంది. ఇలా చేసుకుంటే షుగర్ పేషెంట్లు కూడా మంచి దండిగా తినొచ్చు.
అవును, ఒక్కటి సరిపోతుంది కదా. ఇంకా మళ్ళీ 2 గంటల వరకు <laughs> 2 గంటల వరకు ఇంకా అసలు ఇంకేమీ అడగక్కర్లేదు, అసలు ఆకలి అవ్వదు.
ఒకడు చాలు, ఒకడే ఎక్కువ.
ఇంకా మంచి హెల్దీ ఫుడ్ అనమాట. మిరపకాయనండి, మిరపకాయలు ఇంకో చూస్తున్నారు.
వేయాలి మిరపకాయ. కొంచెం కారం తక్కువైనట్టుంది, అందుకని మిరపకాయలు ఎంచుకోవాలి.
ఓ ఇలా పట్టుకుని తీసేయచ్చండి.
తీసేయచ్చు.
ఇదిగో ఇదిగో మీకోసం చట్నీ అంతా కలపకుండా ఉంచాను, ఎందుకంటే అవి మెత్తబడిపోతాయి కదా, అందుకని.
ఇప్పుడు ఇది పెట్టుకునేలాగా చూసుకోవా.
<laughs>
ఇప్పుడు చట్నీలో కారం కొంచెం తక్కువ వేసినా ఇలా మిరపకాయ వేసి పెట్టామనుకో, ఎవరికి ఎంత కారం కావాలో కొంచెం కొనుక్కుంటే సరిపోద్ది, లెవెల్ అయిపోద్ది.
అది కవర్ అయిపోద్ది. అవును అవును.
బాగుంది. ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగానే వేసావు దీంట్లో.
<laughs> అవును.
ఈ రొట్టె అంతా తినేటప్పుడు ఇవి అయిపోయలే అనిపిస్తుంది నాకు. మంచి దసరగా వేసావు.
<laughs> మరి ఊతప్పం అలాగే ఉండాలి కదా.
ఊతప్పం దసరగా ఉంటుందిలే. బాగుందా?
Thank you.
చట్నీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంది.
ఎందులోనూ ఉప్పు ఎక్కువ అవ్వలేదు కదా?
దేంట్లో అవ్వలేదు, ఉప్పు కూడా తక్కువ తినాలి.
అది మరి <laughs> కొంచెం మెత్తపడిపోయినట్టున్నాయి మిరపకాయలు కదా, చట్నీలో పడింది కదా, మెత్తగా అయిపోయినాయి.
మూడు చట్నీలు వేసావు కదా,
<laughs> ఓకే.
అందుకని తీసి పక్కన పెట్టాలి. అట్లా తీసి పక్కన పెట్టాలి, మర్చిపోయాను.
అవును.
పని
సారీ, ఇంక నెక్స్ట్ టైం అలా పక్కన పెట్టేస్తానులేండి.
ఇది పర్లేదు.
ఇది కొంచెం క్రిస్పీగా ఉంది. ఓకే, మరి ఈవేళ సబ్స్క్రైబ్ నోట్ మీరే చెప్పాలి. చెప్పండి, ఎలా చెప్తారో చూస్తాను. అందుకే
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
దొరికిపోయారు. అలా ఏం కాదు, మళ్ళీ నెక్స్ట్ ఇంకోటి మధ్యలో ఏదో మర్చిపోయారు, చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కరెక్ట్గా వరడు కరెక్ట్గా రావాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో మాట మర్చిపోయారు. ఇప్పుడు రివ్యూ ఇవ్వటమేనంటే సబ్స్క్రైబ్ నోట్ చెప్పరా క్లియర్గా చెప్పండి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Very good.
కావాలని అలా చెప్తాను నేను.
అవ్వా కవరింగ్లు మళ్ళీని. నెక్స్ట్ అంతేనా?
అంతే.
ఇంకేం చెప్పరా? నేను ఎలా చెప్తాను?
నీ స్టైల్ వేరు, నా స్టైల్ వేరు.
<laughs> Okay, thanks for watching.
Thanks for watching. Bye.
Bye
English అయితే చెప్పకూడదు <laughs> తప్ప.
bye.